फी लोकेशन पंपे कोई पेपर्स नीन डायरेक्ट वी तोड़ता मिस्टर जेत्मी ओटो आगे ना वोट का वोट कौं मोदीबिटी మార్క్ మెయిల్ మీద ఎలక్షన్ ఎలక్షన్ సంస్థ సిఈఓ సుందర రామస్వామి గారి ఓటు దొంగ ఓటుగా వేవడనిది వల్ల న్యాయ నిపుణులతో సంప్రదింపులు న్యాయస్థానాన్ని ఆశ్రయించాలని నిర్ణయం గైస్ మీరు చదువుకునేటప్పుడు సొల్యూషన్స్ ఫర్ ప్రాబ్లం ఫైండింగ్ స్పాట్ డిసిషన్స్ అండ్ కన్సల్ట్రేషన్ గురించి చదువుంటారు ఒక వరల్డ్ నెంబర్ వన్ సిఈఓ దీన్ని ఎలా డీల్ చేస్తారో చూడండి యూ మస్ట్ లెన్ ఫ్రమ్ హిస్ కార్పొరేట్ అప్రోచ్ ఐ బెట్ దిస్ తూపాటు డబ్బు డీటెయిల్స్ మాత్రమే కాదు కంటైనర్ లెక్కల దగ్గర నుంచి చివరి మనిషి దాకా వివరాలు ఏరియాల వారీగా ఉన్నాయి ఎవడి చేతికైనా దొరుకుంటే సప్పరించేవాళ్ళు రెడ్డే ఇట్టాగే ఉంటే మనం పార్టీని నడపలేం సీసీటీవీ కెమెరా సెక్యూరిటీ ఇవన్నీ బయటకొస్తే ఒక్కడు కూడా ప్రాణాలతో మిగలడం అతి ಕೊಂಡ್ರಾ నువ్వు జేమ్స్ బోండా తూ కొర్వాత కొరోడా డాట్ కామ్ భరత్ కుమార్ నేను రావటం వాళ్ళకి కంఫర్టబుల్ గా ఉంటుందా అఫ్కోర్స్ ఉంది ఇంటికే తీసుకొచ్చేశాడు

ఈ రోజుల్లో నిజాయితీగా గెలిచేది ఎవర్రా కత్తులు కటార్లు గుర్తులుగా పెట్టుకుంటున్నారు మరి బుద్ధులు కూడా అలాగే ఉంటాయి కదా ఉన్న మాట అన్నావు ఇప్పుడంతా ఓటికింతనే అడిగి తీసుకుంటున్నారు కట్టల కట్టల డబ్బు దోచుకుంటున్నారనుకో అదేంటి మీరు అలా అంటున్నారు మా నాన్న మంచివాడు తెలుసా మీకు అప్పుడప్పుడు తక్కువ తీసుకుంటాడు ఒక్కోసారి చివర తీసుకోవడం కూడా చూసాం సారీ అమ్మా సంగతి మర్చిపోయాం రండి అందరం చేద్దాం రాజా నువ్వు రే ఎలా ఎలా ఉన్నావురా చాలా హ్యాపీగా ఉంది ఉన్నారు నూట స్థానాల్లో దాదాపు అన్ని స్థానాల్లో ముందంజలో ఉన్నారు మూడవసారి అధికారాన్ని చేపట్టబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి పుణ్యమూర్తి ఏంటి వాళ్ళు కూడా వచ్చారు ఊరికే నీకేదైనా హెల్ప్ చేద్దామని ఊరికే ఏం వచ్చుండోలే మీ నాన్న నియోజకవర్గం కదా అందుకు వచ్చుంటావు అది కూడా మా ఏరియాలో ఓట్ కౌంటింగ్ మొదలైంది మా నాన్న ఆల్రెడీ థర్టీ థౌసండ్ లో ఉన్నారు అవునా నిన్నే విన్నాం మీ గురించి బట్ ఇలా కోర్టుకు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు కౌంటింగ్ చేయకూడదని మీరు స్టే అడిగారు బట్ ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయ్యి మిస్టర్ కొండారెడ్డి ముప్పై వేల ఓట్ల ఆధిక్యత ముందంజలో ఉన్నారు ఆ ఏరియాలో మాత్రం రిజల్ట్ అనౌన్స్ చేయకూడదు సార్ నా ఒక్క ఓటు చేర్చిన తర్వాతే అఫీషియల్గా గా అనౌన్స్ చేయాలి ఇజ్ ఇట్ పాసిబుల్ ఎవ్రీ సిటిజన్ ఓటర్స్ ఐడిని ప్రొడ్యూస్ చేయాలన్నది రూల్ బట్ మీరు ఎన్ఆర్ఐ ఒక ఎన్ఆర్ఐ తన ఓటర్ ఐడితో పాటు ఒరిజినల్ పాస్పోర్ట్ ను కూడా చూపించాలి ఈ రెండూ మీరు వదిలిపెట్టి దొంగ ఓటు మహా పెద్ద తప్పు అందుకే పన్నెండు మందిని సస్పెండ్ చేసింది ఎలక్షన్ కమిషన్ చట్టం దొంగల్ని శిక్షించడం మాత్రమే కాదు దొంగలించబడ్డ వస్తువుల్ని ఇవ్వాలి కూడా ఈ ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆస్తి హక్కు దొంగిలించబడినప్పుడు తిరిగి ఇవ్వడమే కదా పద్ధతి బట్ మీ ఒక్క ఓటు వల్ల ఏ మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు సార్ ప్రతి ఒక్క ఓటు ముఖ్యమైందే సార్ అమెరికాలో మాతృభాష ఇంగ్లీషా జర్మనా అని ఓటింగ్ పెట్టినప్పుడు ఒక్క ఓటుతోనే ఇంగ్లీషన్ నిర్ణయించబడింది సార్ ఫ్రాన్స్ లో సైనిక పాలన ప్రజాపాలన అని ఓటింగ్ పెడితే ఒక్క ఓటుతోనే ప్రజాపాలన నిర్ణయించబడింది హిట్లర్ నాజీ సైన్యానికి అధ్యక్షుడైంది ఒక్క ఓటుతోనే వాషింగ్టన్ అమెరికాలో కలిసింది కూడా ఒక్క ఓటుతోనే అంతవరకు ఎందుకు ఒకే ఒక సర్కారు తలకిందు సార్ మీరు చెప్పింది నిజమే అందుకే ఎలక్షన్కి ఆరు నెలల ముందు నుంచే ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నాం రూల్ నెంబర్ వన్ నా ఓటర్స్ ఐడిని ఎవ్వరూ చెక్ చేయలేదు రూల్ నెంబర్ టూ ఐఎం ఏ నాన్ రెసిడెంట్ ఇండియన్ నా ఒరిజినల్ పాస్పోర్ట్ ని చెక్ చేసి ఉండాలి రూల్ నెంబర్ త్రీ సెక్షన్ ఫార్టీ నైన్ పి ఫార్టీ నైన్ ఓ అందరికీ తెలుసు కానీ ఇది ఫార్టీ నైన్ పి ఇండియన్ ఎలక్షన్ లా ఫార్టీ నైన్ పి ప్రకారం ఒక వ్యక్తి ఓట్ దొంగతనంగా వేయబడ్డట్టయితే ఆ వ్యక్తికి బ్యాలెట్ ఓట్ అని ఒకటి ఇచ్చి అతను ఓట్ వేయడానికి అనుమతించి ఉండాలి చట్టం ఉంది సెక్షన్ ఫార్టీ నైన్ పి అని మీ సెల్ ఫోన్ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి ఉందని ఎవరికీ నిన్నటి వరకు నాకు తెలియదు మై లార్డ్ పది సంవత్సరాల ముందు ఫార్టీ ఓ కూడా ఎవరికీ తెలియదు కానీ ఇప్పుడు అందరికీ తెలిసింది కదా నోటా అలాగే ఫార్టీ నైన్ ఫీ కూడా అందరికీ తెలియాలి మీరు ఇటువంటి చట్టం ఒకటి ఉందని చెప్పే కంటే అదే ఒక సెన్సేషనల్ తీర్పు మూలంగా చెప్తే ఒక్క రోజులో ఇండి అంతా తెలుస్తుంది బట్ ఆల్రెడీ వారు ముప్పై వేల ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారే ఒక ఓటు వల్ల ఈ ఏరియాలో ఏ మార్పు రాకపోవచ్చు కానీ ఈ తీర్పు వల్ల ఒక ఓటు విలువెంతో తెలుస్తుంది ఇది లా పుస్తకాల్లో మాత్రమే కాదు లా కాలేజీలో స్టూడెంట్స్ చదువుకునే పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ కేసు ప్రశ్నగాను మీ పేరు సమాధానంగాను వస్తుంది దేశ ప్రజలకి స్వతహాగా సంక్రమించిన హక్కుల గురించి వివరంగా తెలియపరచాల్సిన బాధ్యత న్యాయస్థానానికి ఉంది ఈ వర్డిక్ మూలంగా అది వెంటనే ప్రజలకు చేరాలన్న కోరిక న్యాయమైంది ఇవాళ ఎన్నికలు పూర్తయి ఓట్ల లెక్కింపు జరుగుతున్న ఇటువంటి తరుణంలో మిస్టర్ సుందర్ గారి కేసు మీడియాలో చర్చనీయాంశమైంది దీని మూలంగా సెక్షన్ ఫార్టీ నైన్ పి అందరికీ తెలుస్తుంది అవేర్నెస్ వస్తుంది వీరు ఓటిని దొంగ ఓటుగా వేసినప్పటికీ సెక్షన్ ఫార్టీ నైన్ పి ప్రకారం వీరికి బ్యాలెట్ ఓటు ఇచ్చుండాల్సిందే అలా ఇవ్వకపోవడం అనేది తప్పే ఇది సరిదిద్దుకునే విధంగా అదే బూత్లో అదే పాఠశాలలో మీకు మీ ఓటు హక్కు ఇవ్వబడాలి మీరు వేసిన ఓటును కూడా చేర్చిన పెమ్మటే ఆ ఏరియా ఎన్నికల ఫలితాన్ని ప్రకారం తెలియపరచాలి రానున్న ఐదు రోజులు పాఠశాల ఉంది కాబట్టి వచ్చే శనివారం సెలవు రోజున అదే ఎన్నికల బూత్లో మీరు మీ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఈ న్యాయస్థానం ఎలక్షన్ కమిటీ ఉత్తర్వు జారీ చేస్తోంది

ఫ్లైట్ ఛార్జీలు కోర్టు అని లక్షలకి లక్షలు బిల్లు పంపుతారు ఒక్క ఓటికి అన్ని లక్షలా సార్